భోగేంద్రనాథ్ గారు విజయవాడ నుంచి రాస్తున్నారు. అన్న కంటే ముందుగా తమ్ముడికి పెళ్లి చేయవచ్చునా, తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
కొన్ని కొన్ని కొంటిగాను తెలుసుకోవాలని కూడా అడుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో జ్యేష్ఠభ్రాత పితృ సమహ అంటే ఇంటికి పెద్దవాడైన కొడుకు పెద్దన్నగారు అనమాట. అంటే అన్నదమ్ములు చాలామంది ఉండొచ్చు, అందులో పెద్దవాడు తండ్రితో సమానుడు. తండ్రికి పెళ్లి కాకుండా కొడుకు పెళ్ళి అసలు ఎలా చేస్తాం శాస్త్ర ప్రకారం? ఎందుకంటే అసలు తండ్రికి పెళ్ళంటూ అయితే వీడు కొడుకు అవుతాడు. అందుకని మంత్రశాస్త్రం ఏమందంటే ఇంటికి మనకంటే పెద్దవాళ్ళైన వాళ్ళు అన్నగారులు తండ్రితో సమానులు కనుక తండ్రికి పెళ్లి కాకుండా ఎట్టి పరిస్థితుల్లో కొడుకు వివాహం అయ్యే అవకాశం లేదు కనుక పొరపాటున కూడా అన్నకి పెళ్ళి అవ్వకుండా తల్లి కొడుకు తమ్ముడికి పెళ్లి చేయకూడదని శాస్త్రం చెబుతున్నది. అన్నకి పెళ్ళి అవ్వకుండా తమ్ముడికి చెయ్యరాదు. కాకపోతే సూక్ష్మ ధర్మాలను ఉంటాయి. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు. ఈ విషయాన్ని కాశీఖండంలో ఇప్పుడు ప్రస్తుతం మనం చెబుతున్నాం కనుక bhakthi టీవీలో అందులో విన్నవాళ్ళకి బాగా తెలుస్తుంది. ధర్మము అతి సూక్ష్మము, దీన్ని తెలుసుకోవడం చాలా కష్టం. సత్యం పలకాలి. కొన్ని సందర్భాల్లో సత్యం అసత్యం, అసత్యం సత్యం అవుతాయి. అది తెలుసుకుంటే మనకు దీనికి విషయం తెలుస్తుంది అనమాట. ఎప్పుడు నిజమే చెప్పాలి, పొరపాటు కూడా అబద్ధం చెప్పకూడదు కదా. కానీ ఓ టెర్రరిస్ట్ వచ్చాడు, చందన్ ఎక్కడుంది కాల్ చేస్తానని వచ్చాడు అనుకుందాం. వెంటనే అమ్మాయి భయపడిపోయి ఒక గదిలో దాక్కుంది. అప్పుడు పద్మాకర్ గారు మీరు నిజమే చెబుతారు, చందన్ ఎక్కడుందండి అని అడిగితే నేను నిజమే చెబుతానండి, ఆ గదిలో ఉందని చెప్పకూడదు, ప్రమాదం అది. ఎందుకని రక్షించాలి, ప్రాణాన్ని రక్షించాలి. కాబట్టి అప్పుడు ఏం చెప్పాలంటే చందన అండి ఆ పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ దగ్గరికి ఏదో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిందండి అని చెబితే వీడు అక్కడికి పెడతాడు పొరపాటున, వీడు ఇరుక్కుపోతాడు అక్కడ. ఆ విధంగా దుర్మార్గుడిని సంహరించాలి, ఈ ప్రాణాన్ని రక్షించాలి. అప్పుడు అసత్యం ఆడితే సత్య ఫలితం ఇస్తుంది. భూతహితంబుగా పలుకు బొంకును సత్యఫలంబునిచ్చు అని భారతంలో అరణ్య పర్వంలో ఇప్పుడు నేను చదివిన పద్యం ఎర్రాప్రగడ రాసిన పద్యం. పది మంది ప్రాణం నిలబెట్టడానికి అసత్యం ఆడితే అది సత్య ఫలితం ఇస్తుంది. ఈ ప్రాణం తీసే సత్యం ఉందే, ఇది భయంకరమైన అసత్యం కంటే ఎక్కువ ప్రమాదం. అలాగే అన్నగారు నేను బ్రహ్మచర్య దీక్షతో ఉంటానని శపథం చేశాడు భీష్ముడిలాగా. నేను పెళ్లి చేసుకోను అని అన్నప్పుడు ఇంకా తమ్ముడికి పెళ్లి చేయకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఏమైపోతారు పాపం వీడి కోసం. అందుకని అన్నగారు గనక నేను పెళ్లి చేసుకోనని శపథం చేస్తే అలాంటి మహానుభావులు భీష్ముడు లాంటి వాళ్ళు కూడా ఉంటే అప్పుడు అన్నగారిని వదిలిపెట్టేయి, వీడి తమ్ముడే అన్నగారితో సమానం, వీడికి పెళ్లి చేసేయి అంది. అక్కడికి ఒక పాయింట్ అయింది కదా, అన్నగారు చేసుకోనని శపథం చేస్తే. లేదా అన్నగారు ఎవరినో ప్రేమించాడు, ఆ పిల్ల వీడిని ప్రేమించటంలో పెళ్లి చేసుకోదు, ఆ అమ్మాయి దొరికితేనే చేసుకుంటాను అన్నాడు వీడు. ఇక అక్కడి నుంచి ఈ పెళ్లి ఎప్పటికీ అవ్వదు. కాబట్టి వీడికి ఎనభై ఏళ్ళు వచ్చేదాకా ఆ అమ్మాయికి వీడికి పెళ్ళి అవ్వకపోతే తమ్ముడు కూడా డెబ్బై ఎనిమిది ఏళ్ళు వచ్చేదాకా ఆగలేడు. కనుక అప్పుడు ధర్మసూక్ష్మం ఏం చెబుతుందంటే అన్నగారు ఎవరినైనా ప్రేమించినప్పుడు కూడా ఈ పెళ్లితో సంబంధం లేకుండా తమ్ముడు వివాహం చేసుకోవచ్చును. కాబట్టి అన్నగారులు ఎవరైనా ప్రేమలో పడితే తమ్ముళ్ళకి అడ్వాంటేజ్, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు. ఇది రెండవ ధర్మ సూక్ష్మం. ఇవి నేను చెప్పేవన్నీ వినేటప్పుడు కొంచెం మీ అందరికీ నవ్వు కలిగిస్తాయి, కానీ ఇవి శాస్త్ర ప్రమాణం చెబుతున్నాను. మహాభారతము, ధర్మ సూక్ష్మాలు, ధర్మసింధువులు చెప్పే మాట. ఇంకా మూడవది, అన్నగారు ఏ కారణం చేతనైనా ఈ డబ్బు మీద వ్యామోహంతో ఇంత డబ్బు వస్తే కానీ, లేదా నాకు మంచి ఉద్యోగం వస్తే కానీ, కట్నం వస్తే కానీ పెళ్లి చేసుకోను. కట్నం నిషేధం అన్నా ఈ దిక్కుమాల వాళ్ళు వాళ్ళ కలియుగంలో మార్చలేకపోతున్నాం. అయినా వాడు డబ్బు కోసమో లేకపోతే ఇంకో దాని మీద ఆశతోటి భీష్మించు కూర్చుంటే ఎన్ని సంబంధాలు చూసినా నాకు నచ్చట్లేదు, వీడు పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చే గౌడుగేది మనిషి అయినా అవతల అమ్మాయి కొంచెం నల్లగా ఉందండి అనే దౌర్భాగ్యులు ఎవరైనా ఉంటే, ఇవన్నీ నేను చెప్పేది ఎందుకు చెబుతున్నానంటే అప్పుడు కూడా ఈ అన్నగారికి ఏ సంబంధం నచ్చడం లేదు కనుక తమ్ముడికి పెళ్లి చేసేయవచ్చును. ఇంకా మరొకటి, అన్నగారికి అనారోగ్యంగా ఉన్నప్పుడు వాడికి ఏ క్షయరోగమో కుష్ఠరోగమో లేక ఇంకేదో పాపం వికలాంగుడు పెళ్ళి అవ్వటంలా, అప్పుడు కూడా తమ్ముడికి పెళ్లి చేయొచ్చును. ధృతరాష్ట్రుడు గుడ్డాడైతే పాండురాజు ఎలా రాజ్యం చేశాడో అన్నగారు అనారోగ్యవంతుడైతే తమ్ముడు వివాహం చేసుకోవచ్చును. ఇంకా ఇవేమీ కావు, అందరూ అన్నగారు బాగున్నాడు, తమ్ముడు బాగున్నాడు, అన్నగారికి ఏ కారణం చేతనో పెళ్ళి అవ్వడం లేదు, అప్పుడు అన్నయ్య నీకేమో నలభై ఏళ్ళు వచ్చినా స్వీట్ ఫార్టీ ఇయర్స్ వచ్చినా పెళ్ళి అవ్వడంలా, నాకు కొంచెం తొందరగా వివాహం చేసుకోవాలని కోరికగా ఉందని తమ్ముడు అడిగి బతిమాలి అన్నగారు అనుజ్ఞ తీసుకుంటే అప్పుడు కూడా తమ్ముడు పెళ్లి చేసుకోవచ్చును. ఈ నియమములు పాటించి తమ్ముడు పెళ్లి చేసుకోవచ్చు. తక్కిన వేళల్లో మాత్రం ఇంకా తమ్ముడు తనంత తాను పెళ్లి చేసుకోరాదు స్వతంత్రించి. అయినా ఇన్ని చెప్పాక ఇన్నిటిలో ఏదో ఒక కారణం మనకు దొరక్కపోతుందా, ఆ తమ్ముడు గారు ఎవరో పెళ్లి చేసుకోకుండా ఉంటాడా? కాబట్టి ఇవన్నీ తెలుసుకుంటే ధర్మ సూక్ష్మాలను అనుసరిస్తే మనకి చాలా లాభం.
శశి.